ఎంపీ నగేష్ ఇంటిని బీఆర్ఎస్ శ్రేణులు ముట్టడించడంతో ఆదిలాబాద్ లో ఉద్రిక్తత నెలకొంది. పత్తి రైతులను ఆదుకోవాలి అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. మాజీ మంత్రి జోగు రామన్నను అరెస్ట్ చేసి స్టేషన్ కి తరలించారు పోలీసులు. అదే పోలీస్ వాహనాన్ని బీఆర్ఎస్ నాయకులు అడ్డుకున్నారు. ఆదిలాబాద్ లో ఒక్కసారిగా చెలరేగిన ఉద్రిక్తతకు సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. బీఆర్ఎస్ నేతలు చాలా మంది మనకి దృశ్యాల్లో కనిపిస్తూ ఉన్నారు. ఎంపీ నగేష్ ఇంటిని బీఆర్ఎస్ శ్రేణులు ముట్టడించడంతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ప్రధానంగా బీఆర్ఎస్ కార్యకర్తల డిమాండ్ పత్తి రైతులను ఆదుకోవాలి అని ఈ మేరకు వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అయితే ఈ క్రమంలో మాజీ మంత్రి జోగు రామన్నను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించే ప్రయత్నం చేస్తుండటంతో పోలీస్ వాహనాన్ని బీఆర్ఎస్ నాయకులు అడ్డుకుని నిరసన తెలిపారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా ఉద్రిక్తత నెలకొంది.